ఇప్పుడు డిస్మిస్ అయినటువంటి వ్యక్తులకు నేను చెప్పేది ఏంటంటే తొమ్మిది మందికైనా వాళ్ళకైనా వీళ్ళు ఏమైనా సస్పెన్షన్ అయిన వాళ్ళు డ్యూటీకి తీసుకుంటున్నారు అది ఇదే అంటున్నారు. ఓకే, నేను ఏమంటున్నా అంటే మీకు చెప్పేది, మనకు రాష్ట్రంలో దేశంలోనైనా కూడా మన ప్రజాస్వామ్యంలో ఫోర్ ఏ స్టేట్స్ అంటారు. ఫోర్ ఏ స్టేట్స్ అర్థమైందా? ఇప్పుడు మనకు డిస్మిసల్ ఆర్డర్స్ ఇచ్చింది బెటాలియన్ ఉన్నతాధికారులు అయినటువంటి వాళ్ళు. అక్కడ వేల మంది రోడ్డు ఎక్కి ఆడవాళ్ళు అందరూ కూడా వచ్చి భార్యలు పిల్లలు వచ్చి ధర్నాలు చేసి వాళ్ళ తర్వాత భర్తలు కానిస్టేబుల్ వాళ్ళు కూడా వాళ్ళు పోతే థర్డ్ ఎస్టేట్ ఇచ్చింది. థర్డ్ ఎస్టేట్ అంటే ఏంది? ప్రభుత్వ ఉద్యోగులు అందరూ ఇంకా అందులో రెవెన్యూ వాళ్ళు, పోలీసులు, ఇరిగేషన్ వాళ్ళు, ఎడ్యుకేషన్ వాళ్ళు, ఎవ్రీ ఎవ్రీథింగ్ వాళ్ళని థర్డ్ ఎస్టేట్ అంటారు. థర్డ్ ఎస్టేట్ అర్థమైందా? ఫస్ట్ ఎస్టేట్ అని ఎవరిని అంటారు? First estate. First estate అంటే ఏంది? ఎంపీలు, పార్లమెంట్ సభ్యులు, ఎంపీలు అంటే ఎమ్మెల్యేలు, శాసనసభ్యులు, ఎమ్మెల్సీలు, శాసన మండలి సభ్యులు, వీళ్ళందరినీ కలిపి ఏమంటారు? ఫస్ట్ ఎస్టేట్ అంటారు. ఓకేనా? ఆ తర్వాత సెకండ్ ఎస్టేట్ అని ఎవరిని అంటారు? న్యాయశాఖని, న్యాయ వ్యవస్థని అంటారు. అంటే న్యాయవాదులు, జడ్జిలు, వీళ్ళు, కోర్టులు. ఓకేనా? ఈ సెకండ్ ఎస్టేట్. ఫోర్త్ ఎస్టేట్ అని ఒక దానికి పేరుంది. ఈ మూడు ఎస్టేట్లే అసలు. అది అది గవర్నమెంట్ కాదు ఫోర్త్ ఎస్టేటు. సరే, కొంతమంది గవర్నమెంట్ కూడా ఉంటారు, అలా పీపీ గారులు అని ఉంటారు వాళ్ళు. దాన్ని ఏమంటారు? పీపీ గారులు కాదు, వీళ్ళు ఇళ్ళకి వస్తారు. కానీ మనం ఫోర్త్ ఎస్టేట్ అంటే జర్నలిస్టులు అంటారు. అర్థమైందా? జర్నలిస్టులు ఏమంటారు? ఫోర్త్ ఎస్టేట్ అంటారు వాళ్ళు. అయితే మనకి ఇచ్చిన థర్డ్ ఎస్టేట్, మనకు ఫోర్త్ ఎస్టేట్ పది మందికి డ్యూటీ తీసుకున్నా అని చెప్పి మనకి ఏడ రాయట్లే పేపర్లల్లా. అవునా? రాస్తున్నారా? యాభై రోజులు అవుతుంది, రాయలే. ఈరోజు పదహారో తారీఖు ఏంది? డిసెంబర్ పదహారు. నేను మా ఇంట్లో ఉండి మాట్లాడుతాను, మా గెస్ట్ హౌస్ అబ్బాయిపాలెం మరిపెడ మండలం మహబూబాబాద్ జిల్లాలో ఉండి మాట్లాడుతాను. ఈయనే ఉంటాను యాభై రోజులకి వెళ్ళి ఈ ఇంట్లోనే. ఇక తర్వాత మనకు ఈరోజు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి నేనేమంటున్నా అంటే, ఇందులో గెజిట్ నోటిఫికేషన్ మనకి ఇస్తే డిస్మిసల్, అప్పుడు అది చట్టబద్ధం. చట్టబద్ధమైనా మనం ఆడికి ఉరుకోవచ్చు. సెకండ్ ఏ ఏ స్టేట్ అనేటువంటి కోర్టుకు పోవచ్చు అప్పుడు. అరే వాళ్ళు ఇవ్వకముందే మనం కోర్టుకు పోతే ఇప్పుడు ఏమంటారు తెలుసా? ప్రభుత్వం అనేటువంటి వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ ఏ స్టేట్ ఉందిగా, ఫస్ట్ ఏ స్టేట్ ఏమంటారు? మేము ఇవ్వలేగా, అక్కడ వాళ్ళు ఏదో ఏదో జరుగుతూ ఉంటే ధర్నాలు గిర్నాలు అవి జరుగుతూ ఉంటే ఆ ఉన్నతాధికారులు ఇచ్చారట అని చెప్పేసి వీళ్ళు చేతులు ఎత్తేస్తారు. అదే వీళ్ళు ఇక్కడ చేస్తే గెజిట్ నోటిఫికేషన్, మనకి జీతాలు అయితే ఆగిపోయినాయి లాస్ట్ మంత్, చేస్తే అప్పుడు మనం హైకోర్టును ఆశ్రయించినా సుప్రీంకోర్టు ఆశ్రయించినా సరే, ప్రజా సంఘాలు వెనకాల వచ్చినా మనకు మానవ హక్కుల సంఘాలు వచ్చినా వీళ్ళు అన్యాయం అయ్యారు, పన్నెండు వేల మంది రోడ్డు ఎక్కినా కూడా వీళ్ళు ఒక్కలే ఇదేయరు, పది మంది అన్యాయం అయ్యారు, వీళ్ళు పది మందికి కాదు ఇది బాధ్యులు, ఈ పది మంది చెప్తే పన్నెండు వేల మంది వస్తారు అనేది అవాస్తవికం. అందరికీ బాధలు ఉన్నాయి, అన్ని చికాకులు ఉన్నాయి ఆ మాన్యువల్లో ఉన్నటువంటి వాటి వల్ల, అది ఒప్పుకోవాల్సిన నిజం. కొంతమంది రోడ్డు ఎక్కి చెప్పలేదు కానీ ఆనాడు అందరూ ఎక్కారు ఆ గాచారం వల్ల. సో కాబట్టి అని చెప్పేసి అని అప్పుడు పోతే హైకోర్టు న్యాయం చేస్తుంది అని చెప్పి అనుకుందని మనకు ఉంది. మన మీద ఎఫ్ఐఆర్లు కూడా చేయలేదు.
మనం ఏం భయపడాల్సిన అవసరం లేదు. పది మంది ఎవరు కూడా డిస్మిసల్ వాళ్ళు. కాబట్టి అట్లా పోక అరే ఆతల పాతల ఇది కాదు అది తాత కథ తాత ఎందుకు అనవసరంగా. ఇప్పుడు నాకు తెలవదు ఇన్ని రోజులు యాభై రోజుల నుంచి అన్ని అన్నీ ఏం చేస్తే బాగుంటుంది అనే విషయాలు నేను చూస్తూ ఉన్నా. కాబట్టి దయచేసి అనవసరంగా తక్కర బక్కర తక్కర బక్కర చేయమాకండి. నేను చెప్తా ఉన్నా, దయచేసి అర్థం చేసుకోండి. ఇది కాదు అది, అది కాదు ఇది, అది కాదు ఇది. గవర్నమెంట్ తీసుకుంటుందని ఒక నమ్మకం నాకున్నది లక్ష శాతం. అరే మనం నేరస్తులమా తీవ్రవాదులమా? మన దేశం కోసం దేశభక్తులమై ఉంటే పోలీసు ఉద్యోగంలో పోయినాం మనం ప్యాషన్ కోసం. మనం కుటుంబాలు ఆగమవుతున్నా కూడా మనం పోయినాం దాంట్లోకి. అంటే వ్యక్తిగతంగా మనం <coughs> వాళ్ళకు కొన్ని సందర్భాలలో కుటుంబానికి కావాల్సినటువంటి సేవలు, మన కుటుంబానికి కావాల్సిన సేవలను మనం దూరం చేసుకుని కూడా వాళ్ళు చేసుకుని వాళ్ళు నోరు మూసుకుని కూర్చున్నారు. మనం వాళ్ళకి పెట్టేది ఏం లేదు, తిరగడానికే సరిపోతున్నాయి ఛార్జీలు గిర్జీలు అటు తిరిగి హైటెక్ అటెక్ ఇటు పోనీ ఇటు ఏం సంపాదించింది కూడా ఏం లేదు. మనకున్న ఇల్లు ఇల్లు వాకిలు పొలం మన ఏం ఉన్నాయి ఇంట్లో. మనం <coughs> ఏం సంపాదించేది నాకు తెలిసి నాకు ఏం లేదు. అంటే మా నాన్నగారు ఉన్నది, మా తాతగారు ఇచ్చినవి ఉన్నాయి అన్నీ, అవి ఎక్కడున్నా ఏమున్నా కూడా. అట్లాంటిది మనల్ని ఎందుకు అన్యాయం చేస్తారు గవర్నమెంటు? ఏదో సమయంలో జరిగింది, ఆపాలనుకున్నారు, అధికారులు ఎమడబడ్డారు, వాళ్ళు ఎమడబడ్డారు, అయిపోయింది, తీసుకుంటారు. ఆగరాజు కొద్ది ఓపిక. ఆతల బాతల ఆతల బాతల ఆతల బాతల ఉరకాల్సిన అవసరం లేదు. సపోర్ట్ చేయకుండా ఉండండి. నేను ఇన్ఫార్మేషన్ వరకు నేను విశ్రమించను. గవర్నమెంట్ మీద నాకు నమ్మకం ఉంది, లక్ష శాతం తీసుకుంటుందని. అందరి డ్యూటీకి ఎవరికి అన్యాయం చేయదు.